మంచు విష్ణు గారి డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన kannappa మూవీ. ఈ వీడియోలో kannappa movie review గురించి అయితే తెలుసుకుందాం. ఇలాంటి మూవీ అప్డేట్స్ కోసం, రివ్యూస్ కోసం అయితే మన మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక లైక్ చేయండి. మెయిన్ స్టోరీ ప్లాట్ చూసుకుంటే మూవీ స్టోరీ బేసిక్ గా తిన్నడు అనే మంచు విష్ణు దేవుణ్ణి అయితే నమ్మడు భయ్య. దానికి కొన్ని కారణాలు అయితే ఉంటాయి. అలా దేవుడి పట్ల నమ్మకం లేని తిన్నడు చివరికి కన్నప్పలా ఎలా మారాడు అనేది మెయిన్ స్టోరీ. ఫస్ట్ హాఫ్ మాత్రం కొద్దిగా స్లోగా అయితే ఉంటుంది భయ్య. ఫస్ట్ హాఫ్ లో మొత్తం తిన్నడు బ్యాక్ స్టోరీ, అతని కుటుంబం, ఐదు తెగల నేపథ్యం, లవ్ ట్రాక్ ఇవన్నీ అయితే చూపిస్తారు ఫస్ట్ హాఫ్ లో. కొన్ని సీన్స్ ఆసక్తిగా ఉన్న స్టోరీలోకి పూర్తిగా దిగడానికి అయితే కాస్త టైం పడుతుంది భయ్య. సెకండ్ హాఫ్ మాత్రం వేరే లెవెల్లో అయితే ఉంటుంది. అసలైన కథ సెకండ్ హాఫ్ లో అయితే మొదలవుతుంది. prabhash ఎంట్రీ ఒక టర్నింగ్ పాయింట్ గా అయితే మారింది ఈ సినిమాకి. రుద్ర పాత్రలో కనిపించే prabhash సినిమా చివరి నలభై నిమిషాల్లో అయితే డివోషనల్ యాంగిల్ కి పవర్ఫుల్ మలుపు తీసుకొచ్చాడు భయ్య. అక్కడ నుంచి సినిమా గ్రాఫ్ అయితే పైకైతే లేచింది భయ్య. క్లైమాక్స్ లో మంచు విష్ణు గారి పర్ఫార్మెన్స్ అయితే సూపర్ అని చెప్పాలి. మంచు విష్ణు యాక్టింగ్ అయితే క్లైమాక్స్ లో అయితే స్ట్రాంగ్ అయితే మారింది. prabhash డైలాగ్ డెలివరీ కొంచెం స్లోగా అయితే అనిపించింది భయ్య నాకు. బట్ ప్రెజెన్స్ మాత్రం సాలిడ్గా అయితే ఉంది. విజువల్ విషయంలో అయితే కొంచెం ఇన్కన్సిస్టెంట్గా అయితే అనిపించింది. సెట్స్ లో మాత్రం కొంచెం ఆర్టిఫిషియల్ లుక్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇంకా మ్యూజిక్ విషయానికి వస్తే సాంగ్స్ అయితే బాగున్నాయి భయ్య. ఎస్పెషల్లీ బీజిఎం కొన్ని సీన్స్ లో అయితే ఎమోషనల్ క్యారీ చేసేలా అయితే ఉంది. ఫైనల్ గా అయితే kannappa ఒక డిఫరెంట్ అటెంప్ట్. అసలైన ఎఫెక్ట్ లాస్ట్ నలభై నిమిషాలు అయితే కనిపిస్తుంది భయ్య. కొన్ని మైనస్ పాయింట్లు ఉన్న ఫైనల్ మెసేజ్ మాత్రం హార్ట్ఫుల్ గా అయితే ఉంటుంది. మీకు ఈ సినిమా ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో తెలియజేయండి భయ్య. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.